ఓటీటీ ప్లాట్ఫామ్స్ వల్ల సినిమాలు, వెబ్ సిరీస్లకు డిమాండ్ పెరిగింది. ప్రేక్షకులను అలరించే కొత్త వెబ్ సిరీస్లు, సీజన్లు వరుసగా విడుదలవుతున్నాయి. ఈ వ్యాసంలో అలాంటి కొన్ని ఆసక్తికరమైన వెబ్ సిరీస్ల గురించి తెలుసుకుందాం. ఓటీటీలు వచ్చాక సినిమాలు, వెబ్ సిరీస్లకు కొదవే లేదు. థియేటర్లలో రిలీజైన నెలలోపే కొత్త సినిమాలు సందడి చేస్తున్నాయి. ఇకపోతే వెబ్ సిరీస్లు సైతం ఓటీటీ ప్రియులను అలరిస్తూనే ఉన్నాయి. మిస్టరీ, క్రైమ్ సిరీస్లపై ఓటీటీ వెబ్ సిరీస్లతో ముఖ్యంగా బాలీవుడ్లో వెబ్ సిరీస్లకు ఫుల్ డిమాండ్ ఉంది. అందుకే వరుస సీజన్లతో ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు. గతేడాది మెప్పించిన సిరీస్లు కొత్త ఏడాదిలోనూ ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమయ్యాయి. వాటిలో ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు. గతేడాది మెప్పించిన సిరీస్లు కొత్త ఏడాదిలోనూ ప్రేక్షకుల వనరైకమని చింద dark comedy web series Rana Naidu. గతంలో వెబ్ సిరీస్కు ఆడియన్స్ నుంచి అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. ఈ వెబ్ సిరీస్కు కరణ్ అన్షుమాన్, సుపరన్ ఎస్ వర్మ దర్శకత్వం వహించారు. ఇందులో వెంకటేష్ నాగనాయుడు రానా నాయుడు పాత్రలో పోషించారు. సుందర్ అరుణ్ లోకోమోటివ్ గ్లోబల్ నిర్మించిన ఈ వెబ్ సిరీస్ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అయిన సంగతి తెలిసిందే. రానా నాయుడు సీజన్ 2 త్వరలోనే నెట్ఫ్లిక్స్లో ప్రసారం కానుంది. పంచాయత్ వెబ్ సిరీస్కు ఆడియన్స్లో విపరీతమైన క్రేజ్ను సొంతం చేసుకుంది. జితేంద్ర కుమార్, నీనా గుప్తా ప్రధాన పాత్రలలో వచ్చిన ఈ సిరీస్ తాజాగా ఈ ఏడాది పంచాయత్ సీజన్ 4 కూడా స్ట్రీమింగ్కు వస్తోంది. జూలై 20 తేదీ నుంచి అమెజాన్ ప్రైమ్లో అందుబాటులోకి రానుంది. The family man season 3 బాలీవుడ్లో అభిమానుల క్రేజ్ దక్కించుకున్న మరో web series the family man. Manoj Bajpayee కీలక పాత్రలో వచ్చిన ఈ సిరీస్ ఇప్పటికే 2 సీజన్ సూపర్ హిట్గా నేటి సీజన్ కూడా అలరించేందుకు వస్తోంది. ఈ సంవత్సరం నవంబర్లో అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కానుంది. ఈ సీజన్ ప్రైమ్ వీడియోలో మరో బాలీవుడ్ క్రైమ్ థ్రిల్లర్ అసుర్ మూడవ సీజన్ కూడా వస్తోంది. అర్షద్ వార్సీ, బరుణ్ సోబ్తి, అను ప్రియ గోయంకా నటించిన ఈ సిరీస్ ఈ ఏడాది చివర్లో ప్రముఖ ఓటీటీ జియో హాట్స్టార్లో ప్రసారం కానుంది. మరో super hit web series Mirzapur. ఇప్పటికే 3 సీజన్స్ హిట్ కాగా మీర్జాపూర్ సీజన్ 4 కోసం ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే కొత్త సీజన్ రిలీజ్ ఎప్పుడనేది ఇప్పటి వరకు ప్రకటించలేదు. ఇప్పటి వరకు విజయ్ సేతుపతి, షాహిద్ కపూర్ కీలక పాత్రలో వచ్చిన super hit series Farzi season 1 hit కావడంతో అభిమానులు రెండవ సీజన్ కోసం ఎదురుచూస్తున్నారు. ఈ సిరీస్ సీజన్ 2 డిసెంబర్ ప్రారంభంలో అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ అయ్యే ఛాన్స్ ఉంది. మొత్తం మీద ఓటీటీ ప్లాట్ఫామ్స్లో వినోద ప్రియులకు ఎన్నో ఆసక్తికరమైన వెబ్ సిరీస్లు ప్రేక్షకులను అలరించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ సిరీస్లు ప్రేక్షకులను అలరించడానికి సిద్ధంగా ఉన్నాయి.